అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్,జాసియా ఇరవై మూడు నుంచి ఇరవై ఏడవ ఆయత్ వరకు మూడవ రుకు. మరెప్పుడైనా నీవు ఆ వ్యక్తి పరిస్థితిని కూడా గమనించావా? అతను తన మనోకాంక్షను తన దైవంగా చేసుకున్నాడు. జ్ఞానం ఉన్నప్పటికీ అల్లాహ అతన్ని మార్గ విహీనతలో పడవేశాడు. ఇంకా అతని చెవులు గుండెపైన ముద్ర వేశాడు, అతని కళ్లపైన తెరవేశాడు. అల్లాహ్ తర్వాత ఇప్పుడు ఎవరున్నారని అతనికి మార్గబోధన చేయడానికి మీరు ఎటువంటి గుణపాఠము గ్రహించరా? ఈ జనులు అంటున్నారు, జీవితం అంటే మా ఈ ప్రపంచ జీవితమే, ఇక్కడే మా చావు బ్రతుకుల మరి కాలభ్రమణం తప్ప మరేది లేదు. మమ్మల్ని అంతమొందించేది వాస్తవానికి వీరి వద్ద ఈ వ్యవహారంలో ఎటువంటి జ్ఞానము లేదు. వీరు కేవలం ఊహల ఆధారంగా ఈ మాటలు పలుకుతున్నారు. మరి మా విస్పష్టమైన వచనాలు వీరికి వినిపించినప్పుడు వీరి వద్ద ఒక పిడివాదం తప్ప మరేమీ ఉండదు. అంటే మా తాత ముత్తాతల్ని లేపుకురా, నీవు చెప్పేది నిజమే అయితే అన్నది. ప్రవక్త, వీరికి చెప్పు, అల్లాహ మాత్రమే మీకు జీవితాన్ని అనుగ్రహిస్తాడు, తిరిగి ఆయనే మీకు మృత్యునిస్తాడు, తిరిగి ఆయనే మిమ్మల్ని ఆ ప్రళయ దినాన సమావేశపరుస్తాడు. దాని రాకలో ఎటువంటి అనుమానం లేదు. కానీ చాలామంది ఎరుగరు. భూమి ఆకాశాల సామ్రాజ్యం అల్లాహకే చెందినది. మరే దినాన్నైతే ప్రళయఘడ వచ్చి నిలుస్తుందో ఆ రోజున విద్య మిథ్యారాధకులు నష్టంలో పడిపోతారు. ముప్పైవ వివరణ. మనోకాంక్షను దైవంగా చేసుకోవడం అంటే ఉద్దేశం మనిషి తన కాంక్షలకు దాసుడైపోవడం అన్నమాట. తన మనస్సు కావాలని కోరిన పని పనిని అతను చేసివేయడం, అది దైవం నిషేధించిన పనైనా సరే. అతని మనసు చేయగోరని పనిని చేయకపోవడం, అది దైవం విధిగా నిర్ణయించిన పనైనా సరే. మనిషి ఇలా దేనికైనా విధేయత పాటించడం మొదలెడినట్లయితే దాని అర్థం అతని ఆరాధ్యుడు దైవం కాదు. ఎవరి విధేయత అతను పాటిస్తూ ఉన్నాడో ఆ శక్తియే అతని దైవం. అతను నోటితో దాన్ని తన దైవమని ఆరాధ్యుడని ప్రకటించినా ప్రకటించకపోయినా, దాని విగ్రహం చేసి పూజించినా పూజించకపోయినా సరే, ఏ విధంగానూ ప్రశ్నించకుండా పాటించే విధేయత మట్టుకే చాలు అది ఆరాధ్య శక్తి అయిపోవడానికి. ఈ ఆచరణాత్మక బహుదైవారాధన తరువాత మనిషి కేవలం నోటితో తాను విధేయత పాటించే శక్తిని తన ఆరాధ్యుడు అని చెప్పకపోయినా, దానికి సజ్దా చేస్తూ మోకరిల్లకపోయినా బహుదైవారాధన అపరాధం నుండి అతను విడుదల పొందలేడు.
ఈ ఆయత్ను ఇతర ప్రముఖ వ్యాఖ్యాతలు సైతం ఇదే విధంగా వివరించారు. ఇబ్ను జరీర్ దీని భావాన్ని ఇలా తెలుపుతున్నారు. అతను తన మనోకాంక్షను తన ఆరాధ్య దైవంగా చేసుకున్నాడు. అతని మనసు దేనిని కోరితే దానిని నిర్వర్తించాడు. అల్లాహ్ హరాం చేసిన దాన్ని హరాంగా పరిగణించలేదు. ఆయన హలాల్ చేసిన చేసిన దాన్ని హలాల్గా పరిగణించలేదు. అబూబకర్ జస్సాస్ దీని అర్థాన్ని ఇలా తెలిపారు. దేవునికి విధేయత పాటించినట్లుగా అతను మనోకాంక్షను అనుసరిస్తాడు. జమక్షరి దీన్ని ఇలా వివరిస్తారు. అతను మనోకాంక్షకు పరమ విధేయుడు. అతని మనసు ఎటు పిలిస్తే అటు పోతాడు. అంటే ఒక వ్యక్తి తన దైవానికి దాస్యం చేసినట్లుగా అతను తన కాంక్షల దాస్యం చేస్తాడన్నమాట. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, అల్ ఫుర్ఖాన్ పాదసూచి యాభై ఆరు, సంపుటి ఆరు సభా పాదసూచి అరవై రెండు, సంపుటి ఏడు యాసిన్ పాదసూచి యాభై మూడు, అషురా పాదసూచి ముప్పై ఎనిమిది. మూలంలోని పదాలు అజల్లహుల్లాహు అలా ఇల్మిన్, అజల్ అజల్లుల్లాహు అలా ఇల్మిన్ అన్నవి. వీటికి ఒక భావం, ఆ వ్యక్తి పండితుడైనప్పటికీ మనోకాంక్షల దాసుడైపోయాడు గనుక అల్లాహ్ పక్షంగా మార్గ విహీనతలో పడవేయబడ్డాడు. రెండవ భావం, ఇది సాధ్యమే, అతను తన మనోకాంక్షను తన దైవంగా చేసుకున్నాడు అన్న తన జ్ఞానం ఆధారంగా అల్లాహ్ అతని మార్గ విహీనతలో పడవేశాడు. అల్లాహ్ ఒకరిని మార్గ విహీనతలో పడవేయటం అన్న అతని మనస్సు చెవులపైన ముద్ర వేయడం, అతని కళ్లకు తెరలు కప్పడం అంటే భావమేమిటో మేము ఈ గ్రంథంలో లోగడ అనేక చోట్ల వివరించాము. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఒకటి అల్ బఖ్రా పాదసూచికలు పది పదహారు, సంపుటి రెండు అల్ అన్ఆం పాదసూచికలు పదిహేడు ఇరవై ఏడు, సంపుటి మూడు అల్ ఆరాఫ్ పాదసూచి ఎనభై, అత్తోబా పాదసూచికలు ఎనభై తొమ్మిది తొంభై మూడు, యూనుస్ పాదసూచి డెబ్భై ఒకటి, సంపుటి అర్రాత్ సంపుటి నాలుగు అర్రాత్ పాదసూచి నలభై నాలుగు, ఇబ్రాహీం పాదసూచికలు ఆరు ఏడు నలభై, అన్నహల పాదసూచి నూట పది, బనీ ఇస్రాయిల్ పాదసూచి యాభై ఒకటి, సంపుటి ఆరు అర్రుం పాదసూచి ఎనభై నాలుగు, ఫాతిర్ ఆయత్ ఎనిమిది పాదసూచికలు పదహారు పదిహేడు, అల్మూమిన్ పాదసూచి యాభై నాలుగు. ఈ ఆయత్ పూర్వాపరాలను పరిశీలిస్తే ఒక విషయం దానంతట అదే విసిద్ధమైపోతుంది. పరలోకాన్ని నిరాకరించే వారు వాస్తవానికి మనోకాంక్షల దాస్యం చేయగోరే వ్యక్తులే వీరే వ్యక్తులే వీరే వీరే పరలోక విశ్వాసం తమ ఈ స్వేచ్ఛా వ్యవహారానికి అవాంతరంగా భావిస్తారు. వారు పరలోకాన్ని తిరస్కరించిన తరువాత వారి కాంక్షాదాస్యం మరింతగా పెరిగిపోతుంది. వారు తమ మార్గ విహీనతలో అనిదినం దారి తప్పుతూ బహుదూరాలకే వెళ్ళిపోతారు. వారు పాల్పడని చెడుగు అంటూ ఏదీ మిగులదు. ఎవరి హక్కును కొల్లగొట్టడానికైనా వారు వెనుకాడరు. వారి హృదయాలలో ధర్మం, న్యాయాల పట్ల ఏదో గౌరవభావం ఉంది కాబట్టి ఏదైనా అన్యాయం, అత్యాచారం చేసే అవకాశం దొరికినా దానికి ఒడగట్ట ఒడిగట్టకుండా ఉంటారేమోనని వారి విషయంలో ఏమాత్రం ఆశించలేము. మనిషి చూసి గుణపాఠం గ్రహించే ఎన్నో సంఘటనలు వారి దృష్టిలోకి వస్తాయి. కానీ వాటి ద్వారా వారు తదిన్ తద్భిన్నంగానే ఫలితాన్ని గ్రహిస్తారు. తాము చేస్తున్నదేదో సవ్యంగానే చేస్తున్నామని, తాము అలాగే చేయాలని నిర్ణయించుకుంటారు. ఎటువంటి సుబోధ వచనము వారికి ఉపకరించదు. ఒక మనిషిని చెడు నుండి వారించడానికి ఉపయోగపడే ఏ నిదర్శనము, ఏ ఆధారము వారి ఆంతర్యానికి నప్పదు. వారు బాగా అన్వేషించి తమ ఈ నిర్నిబంధ నిర్నిబంధ స్వేచ్ఛా వ్యవహారానికి అనుకూలమైన నిదర్శనాలు, ఆధారాలే వెదికి తీస్తారు. వారి మనోమస్తిష్కాలు ఏదైనా ఉత్తమ ఆలోచనలకు బదులు తమ స్వార్థాలు, మనోకాంక్షల్ని అన్ని విధాలా పూర్తి చేసుకునేందుకు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలోనే రేయింబవళ్ళు నిమగ్నమై ఉంటాయి. పరలోక విశ్వాసాన్ని తిరస్కరించడం మానవ నైతికతకు వినాశక వినాశకరమవడానికి ఇదంతా ప్రస్ఫుటమైన నిరూపణ. మానవుణ్ణి మహా మానవీయ పరిధిలో ఏదైనా నిలబెట్టగలడంటే అది కేవలం ఒక స్పృహ. తాము బాధ్యతారహితులము కాము, దైవం సమక్షంలో తమ ఆచరణలకు సమాధానం చెప్పుకోవలసి ఉంది అన్న స్పృహ మాత్రమే. ఈ స్పృహ లుప్తమైపోయిన వ్యక్తి ఎవరైనా సరే మహా గొప్ప విద్వాంసుడే. అయినప్పటికీ అతను పశువుల కన్నా హేయమైన వైఖరికి పాల్పడకుండా ఉండలేడు. అంటే ఈ జీవితం తర్వాత మానవునికి మరో జీవితం ఏదీ లేదని పరిశోధన తర్వాత తెలిసిపోయింది అనడానికి జ్ఞాన మార్గం ఏదీ లేదు. ఇంకా మానవుని ఆత్మ ఏ దైవం ఆజ్ఞానుసారంగానూ స్వాధీనపరచుకోబడుతూ స్వాధీనపరచుకోబడదు. మనిషి కేవలం కాలభ్రమణం చేత మరణించి సర్వనాశనమైపోతాడు అన్న విషయము వారికి తెలిసిపోయింది అనడానికి ఆధారమేదీ లేదు. పరలోక తిరస్కారులు ఇటువంటి మాటలు ఏదో జ్ఞానం మూలంగా కాదు, కేవలం అనుమానం ఆధారంగానే పలుకుతారు.
శాస్త్రీయ రీతిలో వారు ఏదైనా చెప్పగలిగితే మహా అయితే మరణానంతరం ఏదైనా జీవితం ఉందో లేదో మేము ఎరుగము అని మాత్రమే అనగలరు. అంతేకాని మరణానంతరం మరో జీవితం లేనే లేదని మాకు తెలుసు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పలేరు. అదేవిధంగా మానవుని ఆత్మ దైవాదేశం ప్రకారం తీయబడదని, కేవలం ఒక గడియారం నడుస్తూ నడుస్తూ ఎలా ఆగిపోతుందో అలాగే మనిషి చనిపోయి అంతమైపోతాడని కూడా తమకు శాస్త్రీయంగా తెలుసునని వారు వాదించలేరు.